నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముట్టడికి కార్యక్రమానికి వెళ్తున్న బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు అంబడి తరుణ్ రెడ్డి, బీజేవైఎం నాయకులను పోలీసులు బీబీనగర్ టోల్గేట్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. అనంతరం బీబీనగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదే విషయంపై యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పట్నం కపిల్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టగా వారిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తుర్కపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో కాసేపు బీజేవైఎం నాయకులకు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. ధర్నాలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్ను కూడా అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో బీజేవైఎం ప్రజాభవన్ను ముట్టడించడానికి కూడా వెనుకాడబోదని హెచ్చరించారు.
భారత్ మాతా కీ జై! జై మాతా! జై మాతా!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినట్టుగా 1:100 రేషియో చేయాలో, ఇమీడియట్గా ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. లేకపోతే బీజేవైఎం ఉద్యోగాల కలెక్టరేట్ ముట్టడితో అయిపోదు. రేపు 8వ తారీఖు సీఎం క్యాంప్ ఆఫీస్ అతి ఉద్రిక్తంగా మేము ముట్టడి చేస్తాము. వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తాం మేము. ఇట్లా ఈ దెబ్బలతో మా యువమోర్చా ఉద్యమాన్ని ఆపలేరు.
మేరకు నిరుద్యోగ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి చేస్తున్నటువంటి ఆందోళనను అణగదొక్కాలని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను జులుముతోని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈ జిల్లాలో యువమోర్చా కార్యకర్తలందరినీ కూడా అక్రమ అరెస్టులను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇట్లా పోలీసులను పెట్టుకొని ఈ ఉద్యమాలను అణగదొక్కాలంటే ఇది సాధ్యం కాదు. ఇంకా తీవ్రంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి యువతకు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి నిరుద్యోగ సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.